Hi, welcome back to my channel. ఈరోజు కథ మదిలో నీవే చెలి నాలుగో భాగాన్ని వినేద్దాం. విక్కీ వైషు ఫస్ట్ నైట్ ఏర్పాట్లు జరుగుతాయి. విక్కీ రూమ్లో వెయిట్ చేస్తూ ఉంటే ప్రకాష్, భరత్ వస్తారు. మీరెందుకు వచ్చారంటాడు విక్కీ. శోభనం క్యాన్సిల్ అయింది, ఆ విషయం నీకు చెబుదామని వచ్చాం అన్నాడు భరత్. విక్కీ ఎగిరి గంతేసినంత పని చేస్తాడు. వెళ్ళి గట్టిగా భరత్ని హగ్ చేసుకుంటాడు సంతోషంతో. చెప్పాను అంకుల్, వీడిలాగే చేస్తాడని. విక్కీ దూరంగా జరిగి ఏం చెప్పావురా మామయ్యతో అంటాడు భరత్. ఇదే శోభనం క్యాన్సిల్ అయిందంటే నువ్వు ఇలా సంతోషిస్తావని చెప్పాను అంకుల్తో. నువ్వు నేను అన్నట్లే చేసావు. అయినా శోభనం ఆగిపోయిందంటే సంతోషించేవాడిని నిన్నే చూస్తున్నాను రా. కొంపదీసి ఏమైనా ప్రాబ్లమా అంటాడు కన్ను కొడుతూ భరత్. భరత్ ఏమన్నాడో అర్థమై రే చంపుతా ఎదవా అంటాడు విక్కీ. విక్కీ, మేం నీతో కొంచెం మాట్లాడడానికి వచ్చాం అంటాడు ప్రకాష్. చెప్పు మామయ్య అంటాడు విక్కీ. శోభనం ఆగిపోలేదు, కాసేపట్లో వైషు వస్తుంది అన్నాడు ప్రకాష్. విక్కీ ఫేస్ దిగులుగా పెడతాడు. వైషు లోపలికి వచ్చి ఎంత గొడవ చేస్తుందో నేను ఊహించగలను, అందుకే నీతో ముందే మాట్లాడదామని వచ్చాను అన్నాడు ప్రకాష్. ఏం చెప్పాలనుకుంటున్నారు మావయ్య అన్నాడు విక్కీ. విక్కీ, నిన్ను సూటిగా ఒక ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్పు అన్నాడు. సరే అడుగు మావయ్య. ఇప్పుడు వైషు వచ్చి ఈ పెళ్లి నేను యాక్సెప్ట్ చేయను, డివోర్స్ కావాలంటే ఏం చేస్తావు అన్నాడు ప్రకాష్. అందులో ఆలోచించేదేముంది మావయ్య, వెంటనే సరే అంటాను. తనకిష్టం లేనప్పుడు బలవంతం చేయకూడదు కదా అన్నాడు విక్కీ. నాకు తెలుసు నువ్వు ఇదే చేస్తావని, కానీ తర్వాత పరిస్థితి ఏంటి? ఆ రాజేష్ వైషుని మళ్ళీ పెళ్లి చేసుకుంటాడు అనుకుంటున్నావా? విక్కీకి మౌనమే సమాధానమైంది. మాకు సంబంధించినంత వరకు నువ్వే మా అల్లుడివి, తనని ఎలా అయినా మార్చి నీతో ఉండేలా చేసుకో. దానివల్ల కొన్ని రోజులు తను బాధపడినా మాకిష్టమే అన్నాడు ప్రకాష్. అలా ఎలా కుదురుతుంది మామయ్య, వైషుకి నేనంటే ఇష్టం లేదు కదా. ఎందుకు లేదు? ఆ రాజేష్ కీర్తి మీ లైఫ్లోకి రాకముందు వరకు మీరు బాగానే ఉన్నారు కదా, తర్వాతే కదా మీ మధ్య మిస్అండర్స్టాండింగ్స్ వచ్చింది, వాటిని సరిచేసుకో అన్నాడు భరత్. అది నువ్వు చెప్పినంత ఈజీ కాదురా అన్నాడు విక్కీ. కష్టమైనా సరే చేయాలి విక్కీ. రేయ్, నీ ప్రేమలో నిజాయితీ ఉంది కాబట్టి మీ పెళ్లి జరిగింది. మరి ఆ ప్రేమను నిలబెట్టుకునే ప్రయత్నం చేయవా నువ్వు? గేమ్ ఆడకుండానే ఓటమిని ఒప్పుకుంటావా అన్నాడు భరత్. విక్కీ ఆలోచిస్తున్నాడు. రేయ్, నువ్వు మిగతా అందరితో ఎలా ఉంటావో అలాగే ఉండు వైషుతో కూడా. తను బాధపడుతుందని నిన్ను నువ్వు బాధ పెట్టుకుంటే మీ ఇద్దరి లైఫ్ స్పాయిల్ అవుతాయి అన్నాడు భరత్. నీ ప్రేమ ఏంటో తనకి చూపించు, నిన్ను డామినేట్ చేయనీకు. అలా చేసే దానికి నువ్వు అలుసైపోయావు. బెదిరిస్తావో భయపెడతావో ఏం చేస్తావో నాకు తెలియదు, అది నీ దారిలోకి రావాలి అన్నాడు ప్రకాష్. మామయ్య, తను నీ కూతురు, తను బాధపడితే అన్నాడు విక్కీ. తన లైఫ్ హ్యాపీగా ఉండడం కోసం కొన్ని రోజులు బాధపడినా మాకు సంతోషమే. ఇది నా నిర్ణయం మాత్రమే కాదు, మీ అత్తయ్య నిర్ణయం కూడా ఇదే. తను కూడా ఇదే మాట చెప్పమంది నీతో.
అన్నాడు ప్రకాష్. సరే మావయ్య, నా ప్రేమను గెలిపించుకుంటాను అన్నాడు విక్కీ. ఆల్ the best బావా అన్నాడు భరత్. విక్కీ స్మైల్ ఇస్తాడు. ప్రకాష్, భరత్ వెళ్ళిపోతారు. కాసేపటికి వైషు పాల గ్లాస్ తీసుకుని లోపలికి వస్తుంది. విక్కీ తన వైపు చూస్తాడు. వైట్ శారీలో అచ్చం దేవకన్యలా కనిపిస్తుంది. ఒక్క క్షణం మనసు గతి తప్పుతుంది. అలాగే నడుచుకుంటూ వైషు దగ్గరికి వెళ్తాడు. వైషు సీరియస్గా చూస్తుంది. వైషు వెనక్కి వెళ్ళి డోర్ క్లోజ్ చేసి వచ్చి బెడ్ మీద పడుకుంటాడు. కాలు మీద కాలు వేసుకొని పడుకొని పక్కనే ఉన్న యాపిల్ తీసుకొని తింటూ ఉంటాడు. వీడేంటి నన్ను అసలు పట్టించుకోవట్లేదు అనుకుంటుంది మనసులో వైషు. ఆలోచించింది చాలే కానీ వచ్చి ఆ పాలు ఇలా ఇవ్వు అన్నాడు విక్కీ. నీకా? నేనా? పాలా? నో వే అని పాలు కొంచెం తాగేస్తుంది. ఓ అలసిపోతావని ముందే పాలు తాగేస్తున్నావా అంటాడు కన్ను కొడుతూ విక్కీ. ఛీ, అలాంటి ఆశలు పెట్టుకోకు అని పాల గ్లాస్ తెచ్చి సైడ్ టేబుల్పై పెడుతుంది. విక్కీ మిగతా పాలు తాగేస్తాడు. అబ్బా ఎంత టేస్టీగా ఉన్నాయో పాలు, ఏదో అమృతం కలిసినట్టుంది ఇందులో అంటాడు వైషు పెదవుల వైపు చూపిస్తూ. వీడేంటి ఇలా మాట్లాడుతున్నాడు అనుకుంటుంది మనసులో వైషు. ఎందుకు చేసావిదంతా అంటుంది సీరియస్గా. ఏంటిది, ఏం చేశాను అంటాడు అదే యాటిట్యూడ్తో. నేను ఆ రూమ్కి వచ్చేలా చేసి మన పెళ్లి జరిగేలా స్కెచ్ వేసింది నువ్వే కదా అంటుంది కోపంగా. విక్కీ ఆ మాటకి షాక్ అవుతాడు. నేను చేయడం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంటాడు విక్కీ. నిజం మాట్లాడుతున్నాను, నువ్వే చేసావు ఇదంతా అంటుంది ఆక్రోశంగా. లేదు, నేనేమీ చేయలేదు, నువ్వే ఏదో ఊహించుకుంటున్నావు. అయితే ఇదేంటి అని తన ఫోన్లో ఒక మెసేజ్ చూపిస్తుంది. నీతో ఒక్కసారి అర్జెంటుగా మాట్లాడాలి, ఆ రూమ్కి రా, ఇదే లాస్ట్ టైం, ఇంకా నిన్ను డిస్టర్బ్ చేయను ప్లీజ్ అని విక్కీ ఫోన్ నుంచి మెసేజ్ అది. నో, నేను అది పంపలేదు అన్నాడు. ఆ మాట నేను నమ్మాలా? నువ్వు నమ్మినా నమ్మకపోయినా అదే నిజం. అసలు నా ఫోన్ నా ఫోనే మిస్ అయింది. వైషు పక్కన టేబుల్ మీద ఉన్న విక్కీ ఫోన్ చూపిస్తుంది. అప్పుడు పోయింది, తనకి దొరికింది అని భరత్ తెచ్చి ఇచ్చాడు నాకు ఈరోజే. నేను నమ్మను అంటుంది వైషు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం అంటాడు విక్కీ. విక్కీ వైషుని వదులుకోకూడదని డిసైడ్ అవుతాడు. వైషు ఇదంతా చేసింది విక్కీయే అని అనుకుంటూ ఉంటుంది. సరే నువ్వు నమ్మద్దు, ఒక్క నిమిషం ఆగు అని విక్కీ ఒక జేబులో నుంచి ఒక లెటర్ తీసి వైషుకి ఇస్తాడు. ఏంటిది అంటుంది కోపంగా. ఓపెన్ చేసి చూడు అంటాడు విక్కీ. ఓపెన్ చేసి చదువుతుంది. నీతో అర్జెంటుగా మాట్లాడాలి, ఒక్కసారి ఆ రూమ్కు రా అని రాసి ఉంది ఆ లెటర్లో. అది చూసి వైషు షాక్ అవుతుంది. ఎందుకంటే అది వైషు రాసిందే. లేదు, ఇది నేను నీకు పంపలేదు, రాజేష్ కోసం పంపాను. మరి నాకెందుకు ఇచ్చారు? నువ్వే కావాలని ప్లాన్ చేశావు అంటాను నేను అంటాడు విక్కీ. నిన్ను ప్లాన్ చేసి నేనెందుకు పెళ్లి చేసుకుంటాను అంటుంది వైషు. ఏమో ఎవరికి తెలుసు, ఒక పాప వచ్చి పెళ్లి కూతురు ఇమ్మందని చెప్పి ఇచ్చింది. నన్నెందుకు కలవాలి అనుకుంటున్నావో అనుకుని రూమ్కి వచ్చాను. అప్పటికే నువ్వు రూమ్లో ఉన్నావు.
అవును, నువ్వు వచ్చిన వెంటనే ఇద్దరం కళ్ళు తిరిగి పడిపోయాం అన్నది వైషు. ఇప్పుడు చెప్పు, తప్పు నాదా? కాదు అంటుంది తలదించుకుని వైషు. Thanks అర్థం చేసుకున్నందుకు, నాకు నిద్ర వస్తుంది పడుకుంటా ఇక అని బెడ్ మీద పడుకుంటాడు. నువ్వు బెడ్ మీద పడుకుంటే నేనెక్కడ పడుకోవాలి అన్నది వైషు. అది నీ ఇష్టం, నాకు తెలీదు, గుడ్ నైట్ అని దుప్పటి కప్పుకుంటాడు. ఇంకా ఎక్కువ మాట్లాడితే కింద పడుకోవడానికి కన్విన్స్ చేస్తుంది అని వైషు తిట్టుకుంటుంది. దున్నపోతు, అమ్మాయి నన్న జాలి కూడా లేదు, నన్ను కింద పడుకోమని అంటున్నాడు అని ఇంకా చేసేదేమీ లేక బెడ్షీట్ తీసుకుని కింద వేసుకుని పడుకుంటుంది. అలవాటు లేకపోవడంతో ఎంత ట్రై చేసినా నిద్ర పట్టదు. ఇదంతా దుప్పటి కొంచెం పైకెత్తి విక్కీ చూస్తూనే ఉంటాడు. సారీరా, నిన్ను ఇబ్బంది పెడుతున్నాను. ఒక్కసారి నేను కింద పడుకున్నాను అంటే మళ్ళీ ఇలా మంచం మీద పడుకోవడానికి చాలా టైం పడుతుంది. మన మధ్య దూరం ఇంకా పెరుగుతూనే ఉంటుంది. నువ్వు ఎలాగో కింద పడుకోలేవు కాబట్టి టూ త్రీ డేస్లో కాంప్రమైజ్ అయ్యి బెడ్ పైన నువ్వే పడుకుంటావు. నీ సంగతి తెలుసు కాబట్టే అత్తయ్య వాళ్ళు ఈ రూమ్లో ఉన్న సోఫా కూడా తీయించి వేశారు అనుకున్నాడు విక్కీ. అవును, నేనేంటి అసలు విషయం మర్చిపోయాను. విక్కీని డివోర్స్ అడుగుదామనుకున్నాను కదా, ఛ ఎలా మర్చిపోయాను. రేపు అడగచ్చులే. అసలు ఇదంతా ఎవరు చేశారు? ఆ లెటర్ విక్కీకి ఎందుకు ఇచ్చింది ఆ పాప, రాజేష్కి ఇవ్వకుండా అని ఆలోచిస్తూ ఉంటుంది. రాత్రంతా ఇలా ఎవరి ఆలోచనలో వాళ్ళు ఉంటారు. తెల్లవారుతుంది. విక్కీకి మెలకువ వస్తుంది. చూస్తే పక్కన పిల్లోస్తో వాల్ కట్టి ఉంటుంది మంచం మీద. వైషు అటు సైడు ముడుక్కొని పడుకుని ఉంటుంది. విక్కీ అది చూసి నవ్వుకుంటాడు. అత్తయ్య మామయ్య భరత్ చెప్పింది కరెక్టే, నీతో స్ట్రిక్ట్గా ఉంటేనే పనులు అవుతాయి. ఒక్కరోజు కూడా కింద పడుకోలేకపోయావు, వచ్చి బెడ్ మీద పడుకున్నావు. Good morning my dear wife అనుకుంటాడు. అలా అనుకున్నప్పుడు తనలో తనకే చాలా సంతోషంగా అనిపిస్తుంది. నువ్వు నా లైఫ్లోకి వచ్చేసావురా, నిన్ను వదలను ఇంకా, అది ఎంత కష్టమైనా సరే నిన్ను మార్చుకుని నాతో లైఫ్ లాంగ్ ఉండేలా చేసుకుంటాను అనుకుంటాడు మనసులో. లేచి ఫ్రెష్ అయి స్నానం చేసి కిందికి వెళ్తాడు. కింద కిచెన్లో మంగ వసుధ గారు వంట చేస్తూ ఉంటారు. గుడ్ మార్నింగ్ అత్త అని వెళ్ళి వసుధ పక్కన కిచెన్ గట్టు మీద కూర్చుంటాడు విక్కీ. అదేంటి విక్కీ బాబు, ముందు వైషు అమ్మ కదా బయటికి రావాల్సింది, మీరొచ్చారేంటి అంటుంది ఆలోచిస్తున్నట్లు. వైషు ఇంకా లేవలేదు మంగ అంటాడు విక్కీ. అంటే రాత్రంతా నిద్రపోలేదా అమ్మగారు, మీరు అనుకున్నది జరిగినట్లుంది అప్పుడే అంటుంది వసుధ చెవిలో ఆమెకి మాత్రమే వినిపించేలా. నువ్వు నోరు మూసుకోవే అని చిన్నగా కసురుకొని ఇదిగో ఈ కాఫీ అన్నయ్యకిచ్చిరా అని పంపిస్తుంది. సరే అని తీసుకెళ్తుంది మంగ. విక్కీ నీకు కూడా కాఫీ ఇవ్వనా అంటుంది వసుధ. హా ఇవ్వత్తయ్య, నీ చేత కాఫీ తాగి చాలా రోజులైంది. నా కూతురికి భయపడి ఆ ఇంటికి రావటమే మానేశావు నువ్వు మరి అంటుంది చిరుకోపంగా వసుధ. అది భయం కాదత్తయ్య, వైషుని బాధ పెట్టకూడదని అని అంటాడు. నువ్వు నిజంగా బంగారానివిరా, నా కూతురు చాలా అదృష్టవంతురాలు అని కాఫీ ఇస్తుంది విక్కీకి.
ఈ పెళ్లి వల్ల ఇప్పటికిప్పుడు జరిగిన మంచి పని ఏదైనా ఉంది అంటే అది మీరు ఇక్కడ ఉండడమే అత్తయ్య. అక్కడికి రాలేక ఈ మంగ చేత వంట తినలేక చచ్చాననుకో అంటాడు కాఫీ సిప్ చేస్తూ విక్కీ. అప్పుడే అక్కడికి మంగ వస్తుంది. అంటే ఏంటి విక్కీ బాబు, నా వంట అంత చండాలంగా ఉంటుందా అంటుంది అలిగినట్లు. అలా కాదులే మంగ, అత్తయ్య చేతి వంట ఎంతగా మిస్ అయ్యానో చెప్పడానికి అలా చెప్తున్నానంతే అన్నాడు విక్కీ. ఇదిగో బాబు, మీరు వసుదమ్మని కాకా పట్టుకోవాలి అంటే కాకా పట్టుకోండి, అంతేకాని నా వంటకు మాత్రం పేర్లు పెట్టకండి. సర్లేవే, గొడవ చేయకు, పొద్దున్నే వెళ్ళి వైషుని లేపు పో అంది వసుధ. అమ్మగారు శోభనం గదిలోక నేనా అని తెగ మెలికలు తిరిగిపోతుంది. ఒసే, నిన్ను నా కూతురు లేపమన్నానంతే, పెళ్లి కూతురుగా శోభనం గదిలోకి వెళ్ళమనలేదే అన్నది వసుధ. అత్తయ్య కాఫీ నాకు ఇవ్వండి, నేను తీసుకెళ్ళి ఇస్తాను వైషుకి అన్నాడు విక్కీ. విక్కీ బాబు, మీరేంటి అంతా రివర్స్లో చేస్తున్నారు? వైషు అమ్మ లేచి మీకు కాఫీ తేవాలి, రివర్స్లో మీరు కాఫీ తీసుకెళ్తానంటారేంటి? ఒక్క నైట్కే ఫుల్ బెండ్ అయిపోయారా ఏంటి అన్నది మంగ. దీనికి ఎవరితో ఏం మాట్లాడాలో తెలియదు తెంగరమాలోకం అనుకుని విక్కీ నువ్వు వెళ్ళు, నేను వెళ్ళి లేపుతాలే అని వసుధ గారు రూమ్కి వెళ్తారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.